హాయ్ అండి, మాది డీనిడ్స్ అండి, విజయవాడ. మేము ఎక్కువ Amazon liquidation stock, showroom display piece, Amazon open box category చేస్తూ ఉంటాండి. ఎక్కువ మన దగ్గర kitchen and home decor items ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూసేది మా గోడౌన్ అండి. ఇది హోల్సేల్ సప్లై చేస్తాం. రిటైల్ వచ్చేసరికి మీకు తర్వాత చూపిస్తాను. మీకు ఇక్కడ ఏంటంటే వాల్యూమ్ లో దొరుకుతాయండి. 10 to 30% discount లో మీకు ప్రతి ఐటమ్ మీకు దొరికిద్ది. కాకపోతే ఆ మంత్ లో మనకి ఏ ప్రోడక్ట్ ఇస్తే ఆ ప్రోడక్ట్ మనం అమ్మగలండి. ఎవ్రీ మంత్ మీకు ప్రొడక్ట్స్ అన్ని చేంజ్ అవుతూ ఉంటాయి, కంపెనీ చేంజ్ అవుతూ ఉంటాయి, మోడల్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ప్రైస్, వాటి డీటెయిల్స్ మీకు మా రిటైల్ షాప్ చూపిస్తాను. ఆ రిటైల్ షాప్ లో మీకు అన్ని డీటెయిల్స్ ఉంటాయి.
అన్న, మీరు బల్క్ లో కొంటున్నారు కదా, మీరు బల్క్ లో కొనడం వల్ల మీకు ప్రైస్ ఎట్లా వస్తుంది? అలాగే ఎవరైనా బిజినెస్ పెట్టాలనుకున్న వాళ్ళకి మీరు ఎట్లా ఇస్తుంటారన్న?
మనకి మెయిన్ రీజన్ గా ప్రైస్ తగ్గడానికి కారణం ఏంటంటే ఈ Amazon liquidation stock, open box, showroom display పీసులు అండి. వాటి వల్ల మీకు ప్రైస్ తగ్గుతూ ఉంటాయి. కొన్ని మనకి చిన్న చిన్న డెంట్ అండ్ స్క్రాచ్ ఉంటే ఉండొచ్చు, లేకపోవచ్చు, బట్ అది కస్టమర్ చూసుకోవచ్చు. కొన్ని బాక్స్ మొత్తం బాక్స్ డ్యామేజ్ ఉంటుంది, ఐటమ్ మాత్రం నీట్ గానే ఉంటాయి. సో అదేంటంటే వాటి వాటి ఉన్న కేటగిరీ కండిషన్ బట్టి డిస్కౌంట్ వేరీ అవుతూ ఉంటుంది. హోల్సేల్ కి రీటైల్ కి కొంచెం ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది. హోల్సేల్ వచ్చేసరికి ఎవరైనా షాప్ పెట్టాలనుకున్న ఎగ్జిస్టింగ్ షాప్ వాళ్ళు ఎవరైనా తీసుకుంటే మాత్రం మీకు డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ మీద తక్కువలోనే దొరుకుతాయండి. కాకపోతే ఎవ్రీ మంత్ ప్రొడక్ట్ మారుతూ ఉంటుంది. ఆ మంత్ లో మీ ప్రొడక్ట్ పలానా ప్రొడక్ట్ మేము ఇన్ఫార్మ్ చేస్తాము. మీకు అది మూవ్మెంట్ ఉందంటే కనుక మీరు వచ్చి తీసుకోవచ్చు.
లొకేషన్ అంటే డైరెక్ట్ హోల్సేల్ షాప్ కి రావాలా, రిటైల్ షాప్ కి వచ్చినా సరిపోతుందా?
రిటైల్ షాప్ ద్వారకల్ రోడ్ లో ఉందండి. అక్కడికి వచ్చి మీరు ఐటమ్ చూసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అంతా బాక్స్ ప్యాకింగ్ లో ఉంటాయి కాబట్టి ఇక్కడ డిస్ప్లే ఉంటుంది. సో అక్కడ మీరు వచ్చి చూసుకొని ప్రైస్ అన్ని డీటెయిల్స్ అక్కడ రిటైల్ షాప్ లో మాట్లాడుకోవచ్చు.
అన్న, మనిషి రావాల్సిన అవసరం ఉంటుందా, లేకపోతే కొరియర్ అయినా చేయగలరా మీరు?
కొరియర్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. అది రిటైల్ వాళ్ళకి. హోల్సేల్ మాత్రం విజిట్ చేయమంటే, ఎందుకంటే ఎవ్రీ మంత్ ప్రొడక్ట్ మారుతూ ఉంటుంది కాబట్టి ప్రతి ప్రోడక్ట్ మనం వాళ్ళకి ఆన్లైన్ లో చెప్పాలంటే కష్టంగా ఉంటుంది. సో మేము ఏంటంటే వాళ్ళని వచ్చి ప్రొడక్ట్స్ చూసుకోమంటామండి. వచ్చి చూసుకొని వాళ్ళకి ఏ అయితే మూవ్మెంట్ ఉన్నాయో వాటికి డిస్కౌంట్ లో మనం ప్రొవైడ్ చేస్తాము. అయితే ఓపెన్ బాక్స్ కేటగిరీకి మా మా బయట అంటే వెండర్స్ ఉన్నారు. కొంతమంది ఏంటంటే బాక్స్ టు బాక్స్ అమ్ముతారు. మేము వచ్చేసరికి ఏంటంటే ఓపెన్ బాక్స్ కేటగిరీ అమ్ముతాం. మా దగ్గర ఇంకా డిఫరెన్స్ ఏంటంటే అలానా ఈ ఐటమ్ ఉంది, ఆ ఐటమ్ వరకు కావాలన్నా కూడా ఇస్తామండి. యూజువల్ గా B2B box లో ఏంటంటే ఒక బాక్స్ లో మిక్సీ ఉంటది, రూమ్ హీటర్ ఉంటది, ఇండక్షన్ ఉంటది, కర్టన్ ఉంటాయి. సో దాంట్లో మీకు రూమ్ హీటర్లు వెళ్ళకపోవచ్చు, బట్ అక్కడ మనం బాక్స్ క్రియేట్ చేయడానికి కుదరదు. సో మా దగ్గర ఏంటంటే వాళ్ళకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఉత్త ఫ్యానే కావాలి, ఫ్యాన్ తీసుకోవచ్చు. ఉత్త మిక్సీ కావాలి, మిక్సీ తీసుకోవచ్చు. ఉత్త రూమ్ హీటర్స్ కావాలి, అలా కూడా తీసుకోండి. ఆ ప్రొవిజన్ నా దగ్గర ఉంటుందండి.